మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
పారే నీటిలో శవాన్ని పారేశాం, చస్తే పూడ్చేందుకు స్థలం లేదు, శ్మశాన వాటిక చూపించమంటున్న ఆ గ్రామ దళితులు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలం అప్పారావుపాలెం గ్రామంలో దళిత వర్గాలైన హరిజనులు, అరుంధతీయులకు శ్మశానం లేదని శ్మశానాన్ని ఏర్పాటు చేయాలని గ్రామంలోని దళిత వర్గాలు ఆత్మకూరు రైతు సంఘం నాయకుల ఆధ్వర్యంలో ఆత్మకూరు రెవెన్యూ డివిజనల్ అధికారి బి పావనికి వినతి పత్రం అందజేశారు. మా గ్రామంలో మరణించిన తర్వాత అంతిమ సంస్కారాలు హిందూ సాంప్రదాయంలో పవిత్రంగా కొనసాగుతాయని, అటువంటి అంతిమ సంస్కారాలకు తమ కుటుంబాలకు వీలు లేకపోవడం బాధాకరంగా ఉందని గ్రామస్తులు తెలిపారు. తమకు ప్రత్యేక శ్మశాన వాటిక లేకపోవడంతో చనిపోయిన వారిని శ్మశానంలోని సమీపంలోని పెన్నా నది ఇసుకలో పూడ్చేవారమని, ఇటీవల పెన్నా నది నీటి ప్రవాహం వల్ల తీవ్ర ఇబ్బంది పడ్డామని, తుఫాను సమయంలో మరణించిన వారి దేహాలను ప్రవహించే పెన్నా నదిలో పారేయడం జరిగిందని, ఇది అత్యంత బాధాకరమైన విషయమని గ్రామస్తులు ఆవేదనతో తెలిపారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం నాయకులు గంటా లక్ష్మీపతి, లక్కు కృష్ణప్రసాద్ మరియు గ్రామస్తులు పెంచలయ్య, పలువురు దళితులు ఉన్నారు.
ఈ మధ్య కాలంలో ఫ్లడ్స్ వచ్చిన తర్వాత.
తల్లి మేము
మీరు మిమ్మల్ని నేను ఇంతవరకు చూడలేదు ఇక్కడ.
మీరు వచ్చిన
ఒక్కసారి కూడా మా దగ్గరకు వచ్చి ఇలాంటి పరిస్థితి ఉంది అని.
కూడా లేదు మాకు. మా దాంట్లో పెట్టుకోవాలన్నా కూడా మేము పూజ చేసుకుని బతికేవాళ్ళమే. అది కూడా లేదు. ఇప్పుడు ఆగడ్డ ఈ గడ్డ నీళ్ళు చనిపోతున్నాయి. ఎవరైనా పుట్టికి పోయిననుకో మేము నీళ్ళల్లో విసిరేయాలి.
ఇక నుంచి ఆ పరిస్థితి ఉండదు. త్వరగానే ఇంక మన తహసీల్దార్ గారు ఇక్కడే ఉన్నారు, విఆర్ఓ చెప్తారు, వెంటనే అది సార్ట్అవుట్ చేస్తారు.
నా పేరు చెరువుపల్లి నరసింహులు, మా తండ్రి పేరు పెంచిలయ్య. మేము గత ఎన్నో ఏళ్ళ నుంచి, నా చిన్నతనం నుంచి కూడా, నాకు అరవై రెండు సంవత్సరాలు ఇప్పుడు వయసు. అప్పటి నుంచి ఇప్పటికి మేము శవం చనిపోతే మాకు ఎక్కడ దారిద్ర్యం లేక ఆ పెన్నా నదిలో ఎడన మిట్టల మీద బూడ్చుకునేవాళ్ళము. ఇప్పుడు డ్యామ్ వచ్చిన తర్వాత నీళ్ళల్లో శవాన్ని ఇసిరేస్తున్నాము. మాకు ఎక్కడ శ్మశాన వాటికి లేదు. గవర్నమెంట్ వాళ్ళకి ఎన్నోసార్లు విన్నవించుకున్నా కూడా చూస్తాము, మీ కొరకే మేము ఉండేది అంటున్నారే కానీ మాకెవరు సహాయం చేసిన వాళ్ళు లేరు. తదుపరి మేము ఇప్పుడు ఈరోజు మేము ఆర్డీఓ దగ్గరికి ఆ విషయాన్ని తీసుకొచ్చాము.
మీ నాయన గురించి
ఇప్పుడు కూడా పెన్నా అనేది కూడా ఆ గడ్డ ఈ గడ్డ తన్నిపోతుంది. మాకు రోజులు టైం చాలక నైట్ పగులు ఎవడో కూడా చనిపోతాడు. మా కుటుంబాలు అర్జునవాడ, అరుంధతివాడ కనీసం వంద కడప, వంద కడపలో ఒకడన్నా చనిపోతే మేము ఎక్కడ పెట్టుకోవాలా? మాకు అది లేదు. గవర్నమెంట్ వాళ్ళు దయచేసి మమ్మల్ని అందరూ గుర్తించి మాకు అది కానీ సహాయం చేసినట్లయితే మేము అనుకుంటాము.
మీ నాయన గురించి మీ నాయన గురించి నా పేరు గంటా లక్ష్మీపతి, కౌలు రైతు సంఘం నాయకుడిని. ఈరోజు అప్పారావుపల్లి నుండి మన కౌలు రైతులు అదేవిధంగా పేదలు వచ్చారు. వాళ్ళ ప్రధాన సమస్య ఏంటంటే ఆ ఊర్లో హరిజన వాడికి కానీ అరుంధతి వాడికి కానీ శ్మశానం లేదు.
పెన్న పూర్తిగా వచ్చినప్పుడు విధి లేని పూడ్చలేక శవాలని నదిలోకి ఇసిరేస్తున్నారు. అది తట్టుకోలేనంత బాధ. వాళ్ళకి శ్మశానం కావాలని అంతకుముందు అనేక సార్లు అర్జీలు ఇచ్చున్నారు. కానీ అర్జీలు ఇచ్చినా కానీ సమస్య పరిష్కారం కాలేదు. కానీ ఈరోజు ఆర్డీఓ దగ్గర దృష్టికి తీసుకొస్తే ఆర్డీఓ వెంటనే పరిష్కారం చేస్తున్నది. అది.